Hi hello welcome back to my channel. So ఈరోజు నేను మీకు ఒకటి చెప్పబోతున్నాను. మేము ప్రయాగ్ ప్రయాగ్రాజ్ వెళ్ళబోతున్నాం. సో మేము ఇదైతే ట్రావెల్స్కి మాట్లాడుకున్నాం. ట్రావెల్స్ వచ్చి వాళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్ వాళ్ళే పెడతారు. అండ్ టెన్ డేస్ ట్రిప్ ఇది. సో మేము ప్రయాగ్రాజ్ వెళ్ళే ముందు వేరే వేరే ప్లేసెస్ కూడా విజిట్ చేసాము. అండ్ లాస్ట్లో వచ్చి ప్రయాగ్రాజ్ వెళ్ళాల్సి వచ్చింది. ఫస్ట్ వెళ్ళాలి, బట్ కానీ మేము వెళ్ళలేదు. మేమైతే స్లీపర్ బుక్ చేసుకున్నాము, ఎందుకంటే టెన్ డేస్ ట్రావెల్ కదా, సో సిట్టింగ్కి ప్రాబ్లం అవుతుందని మేమైతే స్లీపర్ బుక్ చేసుకున్నాం. సో బస్ అయితే ఇలా ఉంది. అండ్ ప్రయాగ్రాజ్లోకి వెళ్ళాక మేము అక్కడి నుంచి సగం దూరం వరకు ట్రావెల్స్ వాళ్ళు మమ్మల్ని డ్రాప్ చేశారు. అక్కడి నుంచి మనం వేరే ట్రాన్స్పోర్ట్కి వెళ్ళాలి. అయితే మీరు బస్కి వెళ్ళొచ్చు, ఆటోకి వెళ్ళొచ్చు, లేదా బైక్స్కి వెళ్ళొచ్చు. బైక్ కూడా అక్కడ రెంట్ ఇస్తున్నారు, రెంట్కి ఇస్తున్నారు. ఆర్ లేదా మీరు ఒక పర్సన్కి వచ్చి టూ హండ్రెడ్ పే చేస్తే వాళ్ళు తీసుకెళ్ళి మీరు త్రివేణి దగ్గర మీకు డ్రాప్ చేస్తారు. మేమైతే హాఫ్ డిస్టెన్స్ వరకు బస్సులో వెళ్ళాము. అది కూడా ట్రావెల్స్కి వెళ్ళడం వల్ల మేము మళ్ళీ బస్ బస్కి వేరే బస్కి వాళ్ళు షిఫ్ట్ చేశారు. సో ట్రావెల్స్కి వెళ్ళడం అనేది బెటర్ ఆప్షన్ అని నాకేం అనిపించలేదు, ఎందుకంటే చాలా దూరంలోనే వాళ్ళు మనల్ని వదిలేసి వేరే ట్రాన్స్పోర్ట్కి వెళ్ళమని చెప్తారు. సో అక్కడి నుంచి మీరు ట్రాన్స్పోర్ట్ చూసుకోవాలి. ఒకవేళ అక్కడ బస్ కనుక లేదు అని అంటే ఖచ్చితంగా మీరు ఆటో చూసుకోవాలి. ఆటోస్ ఉంటాయి, ఉండకపోవచ్చు, ఎందుకంటే చాలా ఎక్కువ మంది జనం ఉండడం వల్ల ట్రాన్స్పోర్ట్కి అయితే ఇబ్బంది అయితే చాలా ఉంది. అండ్ ఇది ప్రయాగ్రాజ్లో వెళ్ళేటప్పుడు అనమాట. ఒక థర్టీన్ కిలోమీటర్స్ దాటిన తర్వాత మీకు ఇంకా అది ఆ ట్రాన్స్పోర్ట్ కూడా ఉండదు, బస్ కూడా ఉండదు. బై వాక్ వెళ్ళాలి, లేదా బైక్ పైన వెళ్ళాలి, అంతే. అండ్ ఇంకొకటి, ఎవరైనా ప్రయాగ్రాజ్ వెళ్ళాలి అనుకుంటున్నారంటే అక్కడ చాలా డస్ట్ ఉంది, ఖచ్చితంగా మాస్క్ అయితే యూజ్ చేయండి. ఎందుకంటే మేము ఈ టెన్ డేస్ ట్రిప్లో లాస్ట్ మాకు ప్రయాగ్రాజ్ అవ్వడం వల్ల మేము చాలా సిక్ అయిపోయాము. సో అలా ఎవరు అవ్వకుండా ఉండడం కోసం నేను చెప్తున్నాను. సో ఖచ్చితంగా చాలా కేర్ఫుల్గా వెళ్ళండి అండ్ మాస్క్ కంపల్సరీ యూజ్ చేయండి. అండ్ ఇక్కడ ప్రయాగ్రాజ్లో వచ్చి చాలా సెక్టార్స్ ఉన్నాయి. సో సెక్టార్ త్రీ దగ్గర మాత్రమే త్రివేణి సంగమం ఉంటుంది. అంటే గంగా ఒకవైపు, యమున ఒకవైపు ఇలా సెపరేట్ ఉన్నాయి కదా. సో మనకి త్రీ త్రివేణి సంగమం అనేది సెక్టార్ త్రీ దగ్గర ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి చేసే వాళ్ళైతే అక్కడ బాత్ చేస్తే బెటర్. సెక్యూరిటీ పరంగా మనకి అంతా బాగానే ఉంటుంది. బట్ కానీ ఏంటి అంటే ఎక్కువ జనం అయిపోవడం వల్ల, అంత క్రౌడ్ ఉండడం వల్ల మీకు కొంచెం ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. చిన్నపిల్లలతో అది వెళ్తున్నప్పుడు కొంచెం ప్రాబ్లంగానే ఉంటుంది. ఒక ఒక్క ప్లేస్కి వచ్చేసిన తర్వాత నుంచి మనకి చాలా ఎక్కువ మంది అయిపోతారు. సో అప్పుడు కొంచెం తోసుకోవడం అలా కూడా జరుగుతూ ఉంటుంది. సో అవన్నీ చూసుకొని జాగ్రత్తగా వెళ్ళండి.
అండ్ ఇది వన్ ఫార్టీ ఇయర్స్కి ఒకసారి వచ్చింది కాబట్టి ఇంకా ఎక్కువ మంది ఉంటున్నారు. ఇది ఫెబ్ ట్వంటీ సిక్స్ వరకు కూడా ఉంది. సో ఇంకా వెళ్ళే వాళ్ళు వెళ్ళండి, విజిట్ చేయండి. అండ్ ఇక్కడ దారిలో వెళ్ళేటప్పుడు మేము ఇలా ఈ ఋషులను చూసాము. కొంతమంది నాగసాధువులు వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. ఘోరాలు అయితే మాకు చాలా తక్కువ కనిపించారు, అంటే ఎక్కువ మంది ఏం లేరు. So first day and next last days ఉంటారంట. సో చాలా తక్కువ మంది ఉన్నారు అప్పుడు. కానీ మేము ఈ ట్రిప్లో ఉన్నప్పుడే త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ అవతలే బస్సెస్ అన్నీ ఆపేస్తున్నారని చెప్పేసి మాకు లాస్ట్ ట్రిప్లో మాకు ప్రయాగ్రాజ్ చూపించారు. అందువల్ల మాకు ఇలా లేట్ అయిపోయింది. బట్ ఓకే, మేము మేము మాకైతే బాగానే జరిగింది. అప్పటికి క్రౌడ్ చూసారా ఎంతమంది ఉన్నారో. ఇదంతా కూడా చాలా దూరం నడిచి వెళ్ళిన తర్వాతనే మనకి త్రివేణి సంగమం వస్తుంది. బై వాక్ వెళ్ళడం అనేది పెద్దవాళ్ళకైతే చాలా కొంచెం కష్టంగా ఉంటుంది పిల్లలతో అది వెళ్ళినప్పుడు. కానీ కొంచెం దూరం అయితేనే నడవాల్సి ఉంటుంది ఖచ్చితంగా ఎవరైనా సరే. లేదు అంత దూరం వెళ్ళలేము అనుకున్న వాళ్ళకి కూడా కొన్ని సెక్టార్స్ వీళ్ళు డివైడ్ చేశారు. ఆ సెక్టార్స్ దగ్గర కూడా బాత్ చేసేయచ్చు. కాకపోతే ఏంటంటే మూడు నదులు కలిసిన దగ్గర బాత్ చేస్తే బెటర్.